Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe my channel.
Please subscribe my channel.
అరే రే బంతి పువ్వు పేరేమి?
బాలా పేరేమి నేను వదిలేనల్లో నేను వదిలేనల్ల పల్లె వాడల్లా నేను వదిలేనల్లో.
నేను
బంతువు పేరేమి బాల పేరేమి నేను వతనేరల్ల నేను వతనేరల్ల పల్లె వాడల్లో నేను వతనేరల్ల.
బంతి పువ్వు పేరేమి? బాలా పేరేమి? నేను వదిలేరల్లా, నేను వదిలేరల్లా, పల్లె వడల్లా, నేను వదిలేరల్లా.
బంతువు పేరేమి బాల పేరేమి నేను వతనేరల్ల నేను వతనేరల్ల పల్లె వాడల్లో నేను వతనేరల్ల.
ఆ బండి సదా బాల చంద్రాల నేను వదిలేరల్లో నేను వదిలేరల్ల పల్లె వాడల్లో నేను వదిలేరల్లో.
బంతువు చంద్రబాబు బాల చంద్రాల నేను వతనేరల్ల నేను వతనేరల్ల పల్లె వాడల్లో నేను వతనేరల్ల.
ఆ
రాజు పేరేమి? రాజు పేరేమి? నేను వదిలేరల్లా, నేను వదిలేరల్లా, పల్లె వడల్లా, నేను వదిలేరల్లా.
అలుగు పేరేమి రాజు పేరేమి నేను వతనేరల్ల నువ్వు వతనేరల్ల పల్లె వాడల్లో నేను వతనేరల్ల.
రాజు సదరమ రాజు మహేంద్ర, నేను వదిలేరల్లా, నేను వదిలేరల్లా, పల్లె వడల్లా, నేను వదిలేరల్లా.
అలుపు చంద్రబాబు రాజు చంద్రాల నేను వతనేరల్ల నేను వతనేరల్ల పల్లె వాడల్లో నేను వతనేరల్ల.
ఆ రాజు మహేంద్ర
రాజు నేను వదిలేరల్లా, నేను వదిలేరల్లా, పల్లె వడల్లా, నేను వదిలేరల్లా.
రలుగు చంద్రబాబు రాజు మహేంద్ర నేను వతనేరల్ల నేను వతనేరల్ల పల్లె వాడల్లో నేను వతనేరల్ల.
ఏ శతమాల ఖ్యాతి గనిపుడను
ఏ శతమాల ఖ్యాతి గనిపుడల్
ఏ శతమాల ఖ్యాతి గనిపుడను
ఏ శతమాల ఖ్యాతి గనిపుడల్
ఆ అతికన్న పెద్దలు ఆనందించిరి.
అదిగల పెద్దలు ఆనందించిరి.
పెళ్ళమా మన పెళ్ళంటే తప్పు లేదు, ఇష్టం లేనట్టున్నది.
కొంతమంది కొడతారు, కొంతమంది కొడతలేరు.
మరి కొట్టినోళ్ళదే పార్టీ, కొట్టనోళ్ళదే పార్టీ.
మరి
ఈ ఊళ్ళో మూడు నాలుగు పార్టీలు ఉన్నాయి.
ఏమేం పార్టీలు?
B J P, T R S, T R S B B R S, Congress,
TRS పెట్టిన ఆయన
అటువంటి మూడు పార్టీలు ఉన్నాయి. మరి కొట్టినోళ్ళదే పార్టీ, కొట్టనోళ్ళదే పార్టీ. కొట్టినోళ్ళదేమో పిల్లగాయ పార్టీ, కొట్టనోళ్ళది పిల్ల పార్టీ.
అదే ఉన్నారు కదా. మళ్ళోసారి కొట్టి తన్నమందరు కొట్టుండ్రి.
ఇక పిల్ల పార్టీ. ఏ బలపురా బతుకు పేరేమి బాలా పేరేమి నేను నేనల్లా పల్లె వాడల్లా నేను
నేను వదిలేరల్లా, నేను వదిలేరల్లా,
ఏ బలపు పేరేమి రాజు పేరేమి నేను
నేను వదిలేరల్లా, వదిలేరల్లా.
పల్లె వాడల్లో.
అలుపు పేరేమి రాజు పేరేమి నేను వతనేరల్ల నువ్వు వతనేరల్ల పల్లె.
ఆగో దండల వాడు దేవుడా
దండలు మార్చుకున్న తర్వాత
పెళ్ళై
ఆ పోవాలి.
ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, ఆడోళ్ళు ఇంటికెళ్ళి పోవంగా కన్న తల్లి ఉంటే బాధపడుతుంది, కన్న తండ్రి బాధపడుతాడు, తోడబుట్టిన అన్నదమ్ములు ఉంటే ఏడుతారట.
ఆ ఆ ఆ
ఆనాడు చూసిన ఒక బిడ్డ చంద్రాల దేవికి కన్న తల్లి అది కచ్చింది.
ఆ
అమ్మా నువ్వు ఏడవోతివే, అవ్వ నువ్వు ఇప్పుడు బతికుంటే నా బిడ్డ అత్తగారింటికి పోతాందాని ఐదో పాలు నా కొంపుల పట్టిన సాగ నా బుధువేనా
ఏయ్
లేకపాయనా. ఓ నేను అత్తగారింటికి పోంగ సంబరపడబోతుంది, తల్లిగారింటికి రాగా నువ్వు సంబరపడబోతువే అమ్మా. అమ్మా నువ్వు బతికుంటే నేను అత్తగారింటి కాడ ఎట్లా ఉన్నానో మెదిలేడు శుద్ధులు నాకు ఎప్పుడు అమ్మా ఓ తల్లి ముచ్చాలి కన్నే. ఇక అన్న వేడికి వచ్చినది ఓ దేవుడా,
అన్నవేణి కచ్చినాది ఓ దేవుడా,
అన్నవరాల రాజా అన్నా
అన్నవరాల రాజా నాన్న,
అన్న ఇన్ని రోజులు బట్టి నన్ను
ఇన్ని రోజుల బట్టి నాన్నో
నా చెల్ల బతకాల నీ నాన్న
చెల్లె బతకాలని నాన్న,
అన్న నన్ను దాడుకున్న ఊరా నాన్న.
నన్ను దాదుకున్న ఊరా నాన్న,
ఓ పూట విని ఓ పూట కోరి నన్ను దాడుకుంటవే అన్నో. అన్న సుఖపడానేమో ఏ అమ్మగారి ఇల్లు, ఏ కష్టపడానేమో ఏ అత్తగారి ఇల్లు, అయ్యో ఆటలు పాటలు అన్న అమ్మగారి ఇల్లు, ఇక ఆర్తి కట్టము అయ్యా ఇక అత్తగారి ఇల్లు, ఇక నీడలు నిమ్మలు ఇక తల్లిగారి ఇల్లు, ఇక నిలిచి కట్టము అయ్యా ఇక అత్తగారి ఇల్లు.
సుఖపడాలేమో అవగారి ఇల్లు, కష్టపడాలేమో అత్తగారి ఇల్లు, ఆటల్లో పాటల్లో అవగారి ఇల్లు, ఆటి కట్టమయ్యా అత్తగారి ఇల్లు, నీరల్లు నిమ్మల్లు తల్లిగారి ఇల్లు, ఇడిచి కట్టమయ్యా అత్తగారి ఇల్లు.
ఓ అన్నా ఏ ఆడవాళ్ళకైనా అవ్వగారిల్లంటే దేవుని గుడితోని సమానం.
చెల్లె
తల్లిగారి ఇంటికి ఎప్పుడైనా పోవచ్చు, ఎప్పుడైనా రావచ్చు. దేవుడి గుడికి ఎప్పుడైనా పోవచ్చు, ఎప్పుడైనా రావచ్చు.
ఆ
పండుగ పదిహేను రోజులున్నదనంగా నన్ను తీసుకొని వస్తే నేను నాతోటి వాళ్ళతోనే ఆడుకుంటా పాడుకుంటానే అన్నా. ఇక నన్ను మరుసుండబోకే నాన్న.
నన్ను మరి చుండవాకే నాన్న,
అయ్యా చెల్లె నా చెల్లెరావే నా చెల్లెరా,
చెల్లె నా చెల్లరావే నా చెల్లెరా,
చెల్లె నా తోడ పుట్టినావు నా చెల్లెలా,
అయ్యా నా తోడ పుట్టినావే నా చెల్లెలో,
నువ్వు నా కూడా పెరిగినావు నా చెల్లెలా.
అయ్యా నా కూడా పెరిగినావే నా చెల్లెలా,
నేను ఎన్ని రోజుల బట్టి నా చెల్లెలో
ఎన్ని రోజుల బట్టి నా చెల్లెలో,
నేను ఎడమ చేత కొట్టలేదు నా చెల్లెలా,
ఎడమ చేత కొట్టలేదు నా చెల్లెలా,
నేను ఎంగిలి నోట తిట్టలేదు నా చెల్లెలా.
ఏనాడు తిట్టలేదు నా చెల్లెలా,
నీ అత్తగారి పట్నం అమ్మా నా చెల్లెలా,
అత్తగారి పట్నమమ్మా నా చెల్లెలా,
చెల్లె నువ్వు వెళ్ళిపోతా ఉన్నావు నా చెల్లెలా.
నువ్వు వెళ్ళిపోతా ఉన్నావు నా చెల్లెలా,
ఇక ఇప్పుడు మన తల్లి ఉంటే నా చెల్లెలా,
ఇప్పుడు మన తల్లి ఉంటే నా చెల్లెలా,
నువ్వు అత్తగారి ఇంటికాడ నా చెల్లెలో,
అత్తగారి ఇంటి కాడ నా చెల్లెలో,
నీకు మెదిలేటి సుద్దులమ్మా నా చెల్లెలా.
మీరు సుద్దులమ్మా నా చెల్లెలా,
అయ్యో మన తల్లి నీకు చెప్పు నా చెల్లెలా.
నా తల్లి నీకు చెప్పు నా చెల్లెలా.
నా చెల్లె చంద్రాలదేవి మొగోడు ఒక్క కాన్నే ఉడతాండు, ఒకటే కాడ పేరు తెత్తాండు. ఆడిదై పుట్టినప్పుడు కన్నొల్ల పేరు పొన్నొల్ల పేరు ఉద్ధరించింది ఆడిదో అన్నారు. అవ్వగారి ముచ్చట అత్తగారికి చెప్పద్దు, అత్తగారి ముచ్చట అవ్వగారికి చెప్పద్దు చెల్లెలా.
ఆ
అగో అత్తమామల సేవలు ఎత్తుగా చేసింది ఆడిది, అంటకుంట తిరిగింది అది పయ్యగాడిది. అగో భర్త జాడల్ల బతికింది అది ఆడది. భర్తే భగవంతుడిని కోల, మొగడి మోక్షమని కోలే. అన్నల రాజ్యం అడవి రాజ్యం, కొడుకుల రాజ్యం కొండ రాజ్యం, మునియనక సరసం ఉన్న ఆడదానికి ముత్తెత్తనని అన్నారు చెల్లెలా.
ఆ
ఆగో వెనకటి కాలం లోపల గసొంటి తెలిసిన తండ్రులు గసొంటి తెలిసిన తల్లులు చేసుకున్న మొగడు శైలా వట్టి కొట్టడానికి ఉరికత్తే ఆగో నాదనాన్ని ఎందుకు కొడుతున్నావా అని జోడించి దండాలు పెడితే వాడు షెట్టెత్తు మొగోడైన చేదించుకొని పోయిండు.
పిలుపులాంటి
వెనకడ గట్లున్నారు కానీ ఈ కాలం లోపల ఆడోళ్ళు ఎట్లున్నారు?
అంత లేదు.
ఏందే పిల్లమంటే ఏంద్ర పాడు కావనుకున్న తయారైండ్రు చెల్లెలా.
పాడు కావంటారు
నువ్వు మంది మాట పట్టుకోకు నా
నా చెల్లెలా,
మంది మాట పట్టుకోకు నా చెల్లెలా,
చెల్లెలా, నువ్వు మంది మాట పట్టుకుంటే నా
నా చెల్లెలా,
మంది మాట పట్టుకుంటే నా చెల్లెలా,
చెల్లెలా, అయ్యో మళ్ళా చెడ్డల్లకే నా చెల్లెలో,
అలా నా చెల్లెలు
మళ్ళా చెల్లెలకే నా చెల్లెలా,
అయ్యో మన ఇల్లు కాలిపోతుంది నా చెల్లెలా.
నా చెల్లెలా.
మన ఇల్లు కాలిపోతుంది నా చెల్లెలా.
అన్నా నువ్వు బాధపడకు అన్నా, నన్ను నువ్వు మరవకు అన్నా, నిన్ను నే
రావగా రా,
ఏమాయా తోలుతావా తోలవురా లంజగాడికి?
మరవని.
ఆ
నీకేమెరక?
ఆడదాన్ని అంటే
నీకు ఆడిదింటే ఇంటికాడ నీకు తెలుస్తుంది.
అరే తోలుతావా? నా మట్టెలు నా పుత్తెలు నాకు ఇచ్చేయి.
లంజకొడుకు కొనుక్కొచ్చినా ఎక్కడ కొనుక్కొచ్చిన?
కొంచెం
ఏమారా పొద్దు పోతాందిరా, నేను ఒక్క పొద్దుని వాళ్ళరా, నేను ఒక్క పొద్దుని వాళ్ళరా.
నీకే నీకేమన్నా రందున్నదా?
ఎప్పుడు వాక్యం ఒక్కపోతు
చేసుకున్న లంజ కొడుకు చేయబట్టి ఊరికే గిచ్చుతాడు రమ్మని. నా
ఆడదాన్ని
నిద్రపోతే
డీజే పెట్టినా నా ఎంత తాగుతారో ఎంత పోతుందో అని. నీకు వాళ్ళ లంజ కొడుకు ఒక్కడే.
అందరు ఏడుతాడు కానీ ఎందుకు
మరి ఎందుకు ఏడవరంటే వెనకట పిల్ల పిల్లగాడు పిల్ల అత్తగారింటికి పోతుందంటే గనో వాళ్ళకి కడుపు అలికి అలికి ముగ్గు పెట్టి ఆగో తండ్రి మీద పడి తల్లి మీద పడి నేను అత్తగారింటికి పోతానా, ఎన్ని రోజులకు నా బొక్కలు అక్కడే, ఇక నేను మళ్ళెందుకు అత్త, ఎప్పుడో చుట్టమోలు వచ్చి పోతానని వాళ్ళ కట్టు పొడుగుతా ఏడుచుకుంటా పోయేది.
ఆ ఆ. ఆ. ఆ.
ఇప్పుడు వాళ్ళు కట్టేవాళ్ళని ఉంటారు అట్టిగానే అని అట్టిగానే ఇట్లా చూడతారు.
ఏ
ఆ.
ఇక పోతారా, ఇక టాట సుమల పడతారు.
అల్లది వచ్చిందంటే కథ.
ఇక వాళ్ళ ముచ్చట్లు పాడగాను పెన్నమ్మోల కేలంగా గుయ్యర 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 బల్లకాడి ముచ్చట గుయ్య ముచ్చట
గుళ్ళకాడి బల్లకాడి
లంజకొడుకు అన్ని గవ్వే సుక్కలు
దయ్య ముచ్చట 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 ఇక అన్ని గుయ్యర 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 గుయ్యర.
ఉన్నదిరా. ఆడబిడ్డ మంగళారతి పట్టుకొని పక్కకి.
ఇక ఆడిబిడ్డ మంగళారతి పట్టుకోనని బిడ్డ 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 వాళ్ళ దవడల పొంగులు దాని ముఖం చూడరు. గుయ్యర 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 నిద్రలు పాడగాని పెన్నానికి మూలకి ఏలంగా వస్తుందో గుయ్యర గుయ్యర.
ఓ దిక్కువాలోడా, నువ్వు మంచివాని అయితే నా అమ్మగారి ఇల్లు మరిపి కానీ నువ్వు గవన్నీ నాకు చెప్పకు.
ఇక పోతన్నారా బొమ్మర్ది, ఇక నేను వెళ్ళిపోతన్నా,
అయిపోయిందా? అయిపోయిందా?
ఇక పోతాన్నా, ఇక పోదాము రావమ్మా.